హాయ్ అండి, నమస్తే మీకు మళ్ళీ. సో ఈరోజు మీరు తమ్లైన్ చూసుంటారు. సో మిరప రైతులు వేసుకున్న వాళ్ళు మిరప అమ్ముకోవాలంటే చాలా సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారని చెప్పి నేను కాదు ఒక అధికారి అయితే అనడం అయితే జరుగుతుంది. అసలు నిజంగా అసలు ఏంటిది అనేది ఈ వీడియో ద్వారా మీకైతే కనుక క్లియర్ కట్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఎందుకు ఇంత అగ్రెసివ్గా నేను ఈ వీడియో స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే ఖచ్చితంగా కూడా సో నాకైతే కనుక ఎప్పుడైతే ఆ వీడియో చూశానో, ఎప్పుడైతే ఆ టీవీ నైన్ది స్టోరీ అనేది చూశానో అప్పటి నుంచి కూడా నాలో ఉన్న కోపం అనేది చల్లబడట్లేదు. సో దానికి కారణం ఏంటి అంటే, సో ఒకసారి మీకు బయట వినిపిస్తాను, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. సో ఎందుకంటే చాలా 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 ఇబ్బందుల్లో ఉన్నారు ప్రతి రైతు. సో ఎందుకంటే ఎప్పుడు కూడా ఎవరైతే ఫస్ట్లో అమ్ముకుంటారో వాళ్ళ తర్వాత కొంచెం ఎక్కువగా బల్క్ మొత్తంలో ఎక్కువ మొత్త మోతాదులో వేసే రైతులు మిరప అనేది కోల్డ్ స్టోరేజ్లో ఉంచుకొని దాని తర్వాత ఏదన్నా వెయ్యి రెండు వేల రూపాయలు గిట్టుబాటు అయిన తర్వాత అమ్ముకుంటే మనకి కలిసి వస్తుంది అనే అవగాహనతో ప్రతి రైతు కూడా ముందుకెళ్ళే పరిస్థితి ప్రతి సంవత్సరం చూస్తాము. సో దానికి తగ్గట్టే అవసరానికి అమ్ముకొని ఈ టైంలో ఎంతో కొంత పెరిగితే దాన్ని తీసుకొని మళ్ళీ కూడా మళ్ళీ పెట్టుబడులుగా ఉపయోగించుకోవడానికి అయితే కనుక ప్రతి రైతు కూడా ప్రయత్నిస్తూ ఉంటాడు. సో అలాంటి పరిస్థితిలో ఈ సంవత్సరం అధికంగా మనకి స్టార్టింగ్లో వర్ష డిమాండ్ ఏర్పడినప్పటికీ కూడా చాలామంది రైతులు అమ్ముకోకపోవడం వల్ల ఈ ప్రతి సంవత్సరంలో ఆయన కోల్డ్ స్టోరేజ్లో అయితే కనుక పెట్టడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి కూడా పతనం అవుతా అంటే లావు కాయలు విపరీతంగా డిమాండ్ తగ్గిపోయి పది పదకొండు వేలు పన్నెండు వేల రూపాయలు, తాళ్ళు వచ్చేసరికి ఐదు వేలు ఆరు వేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయల వరకు నడుస్తున్న పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో కూడా ఏదైతే అదైంది, ఓపికని గుండెల్లో మనకి భయం ఉన్నా కానీ, పెట్టుబడులకి డబ్బులు లేకపోయినా కానీ, సరైన వర్షాలు లేకపోయినా కానీ, ఎక్కడి నుంచో నీళ్లు తెచ్చి ఎక్కడెక్కడో పెట్టినప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా ఆ స్థాయిలో మనకి ధరలు లేకపోవడం వల్ల ప్రతి ఎకరానికి దాదాపు రెండు వేల రెండు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు వస్తుంది. ఎందుకంటే నీళ్ళ మందులు ఇవాళ లక్ష రూపాయల వరకు కూడా ఖర్చు వచ్చిన పరిస్థితి. దాంతోపాటు కోత కూలి ఒక కింటాకి ఐదు వేల రూపాయల వరకు కూడా కోత కూలి ఖర్చు వస్తుందంటే ఇరవై క్వింటాలు అయితే లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది. దాంతోపాటు మందు కట్టలని అవన్నీ ఇవన్నీ మొత్తం కూడా దాదాపు మూడు లక్షల రూపాయల వరకు కూడా పెట్టుబడి ఖర్చు వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో ఇప్పటికీ మనకి వాణిజ్య పంటలు అంటే ఒకటే గుర్తు. సో బయట దేశాల్లో డిమాండ్ ఉంటే ఇక్కడ మనకి ఒక రూపాయి అనేది గిట్టుబాటు అయ్యే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ వాణిజ్య పంటలు ఎప్పుడు కూడా ఎవరూ కూడా పట్టించుకోని పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా గవర్నమెంట్లు కూడా ఉండే అవకాశాలు అయితే కనుక ఖచ్చితంగా ఉంటాయి. కానీ ఇక్కడ నేను ఇంత అగ్రెసివ్గా వీడియో పెట్టడానికి కారణం ఏంటి అంటే, నేను ఒక టీవీ నైన్ వాళ్ళది బయట ఒక ప్రతి ఛానల్ కూడా న్యూస్ ఛానల్లో కానీ లేదంటే కనుక ఏదో రకంగా రైతు నష్టపోతున్నారని చెప్పి ఒక ఆర్టికల్ అయితే కనుక ప్రచురించడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత నాలుగు రోజుల క్రితం అయితే కనుక ఒక వీడియో అయితే కనుక ప్రచురించిన టీవీ నైన్ నేను ఆ వీడియో అయితే చూడడం అయితే జరిగింది. సో ఒక ఏదైతే గుంటూరు అధికారి సెక్రటరీ సంథింగ్ ఏదో మంచి స్థాయిలో ఉన్న అతను ఏం మాట్లాడుతున్నారు అనేది మీరు ఒకసారి అయితే కనుక వినండి.
అనుకున్నంతగా లేనందువలన ఈ బంగ్లాదేశ్ ఇవన్నీ ప్రజెంట్ అంత చైనా ఇవన్నీ మూవ్మెంట్ లేనందువలన ప్రైసెస్ అయితే అంత దిగజారలేదు, అంత మూవ్మెంట్ కూడా లేదు, స్లోగా ఉంది మార్కెట్. కానీ అమ్మకాలు జరుగుతున్నాయి. రోజుకి నలభై నుంచి యాభై బస్తాలు అమ్మకాలు జరుగుతున్నాయి. రైతు పరంగా అయితే రేటు అంత దిగజారలేదు, రైతులు సంతోషంగానే ఉన్నారు. కొంచెం వెరైటీస్ డిఫరెంట్ వెరైటీస్ తగ్గినాయి అంతే.
అదే
మార్కెట్ అయితే అనుకూలంగానే ఉంది. రేటు కూడా కొంచెం ఎక్స్పోర్ట్స్ మూవ్ అయితే రేటు కూడా కొంచెం పెరగడానికి అవకాశం ఉంది. తేజ క్వాలిటీని బట్టండి, ఎక్స్పోర్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే రేట్ డిమాండ్ ఉందండి. రకరకాల క్వాలిటీస్ వల్ల క్వాలిటీ లేకపోతే మటుకి మూవ్మెంట్ లేదు. అంతేగాని నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే మటుకు ఆ రేట్ దానికి అంత వేరియేషన్ లేదండి.
ఓకే,
మొత్తంగా రోజు రోజుకు దిగజారుతోన్న.
చూసారుగా, విన్నారుగా. సో క్వాలిటీ ఉంటే ధరలు ఉన్నాయంట ఒకటి, రైతులు సంతోషంగా ఉన్నారంట రెండు. సో ఈ పాయింట్స్ అసలు మాట్లాడాల్సిన అవసరం అనేది ఖచ్చితంగా లేదనేది నా అభిప్రాయం. ఎందుకంటే లావులు వేసి ఈ రోజుకి కూడా కోల్డ్ స్టోరేజ్లో దాదాపు కోటిన్నర నుంచి రెండు కోట్ల వరకు కూడా స్టాక్ ఉంది. ప్రతి రైతు కూడా గత సంవత్సరంలో ఉన్న స్టాక్ కూడా ఇంతవరకు కూడా అమ్ముకోలేని పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి మాటలు రైతుల్ని ఖచ్చితంగా కూడా నొచ్చుకుంటాయి అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఒక బాధ్యత కలిగే స్టేజ్లో ఉండి ఖచ్చితంగా కూడా రైతుకి హెల్ప్ చేయాలి ఖచ్చితంగా. కానీ ఇలాంటి మాటలు అన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఎవరికైనా కోపం వస్తుంది. నాకే కాదు, నేను ఒక రైతుగా చెప్తున్నాను, ఇంకొకళ్ళు ఇంకొక రైతుగా చెప్తున్నాను. కొంతమంది చెప్పే అవకాశం లేక చెప్పకపోవచ్చు. ఖచ్చితంగా కూడా ఇది ఖచ్చితంగా కూడా నేనైతే కనుక తీవ్రంగా వ్యతిరేకత వ్యక్తం చేయడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ రైతులు సంతోషంగా లేరు, మిరపేసినందుకు మా పెట్టుబడులన్నా వస్తే చాలు అనే బాధలో ఉన్నారు. కనీసం ఇప్పుడు అమ్ముకొని విత్తనాలు కొనుక్కోవడానికి బుక్ చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు లేక ఆలోచించే పరిస్థితిలో ఉన్నారు. వర్షం లేక ఇబ్బందులు పడుతున్నారు, నీళ్ళు వస్తాయో రావా అని కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో ఇప్పటి వరకు సరైన వాతావరణమే లేదు, సరైన కొనే కొనే నాదుడు లేడు. సో అలాంటి పరిస్థితుల్లో రైతులు సంతోషంగా ఉన్నారు అంటే ఎలా చెప్తారండి? సో అది చాలా తప్పు. ప్రతి రైతు ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే తనెవరో కూడా నాకు తెలీదు, కానీ అలా మాట్లాడిన దానికి నేను ఖచ్చితంగా కూడా వ్యతిరేకంగా చెప్పడానికి కారణం ఏంటి అంటే, రైతులు సంతోషంగా లేరు, రైతులు చాలా అవస్థపడుతున్నారు, మిరపేసిన పాపానికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు, డబ్బులు లేక చాలా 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 సఫర్ అవుతున్నారు. దాదాపు ప్రతి ఒక్కళ్ళు కూడా అప్పులు తీసుకొని ఆ వడ్డీలు కూడా రాలేని పరిస్థితి కనుక ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఎందుకు పెట్టాను రా దేవుడా అని చెప్పి కోల్డ్ స్టోరేజ్లో బాధపడుతున్న ప్రతి ఇంట్లో కూడా ప్రతి రైతు కూడా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో హ్యాపీగా ఉన్నారని చెప్పడం ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. దీనికి మీరు చేయాల్సిన బాధ్యత ఏంటి అంటే, ఖచ్చితంగా ఒక మంత్రి దగ్గరికి వెళ్ళి సరైన గవర్నమెంట్ ఉంది, మీరు బీజేపీ గవర్నమెంట్కో ఇంకెవరికైనా కానీ కొంచెం దీని మీద దృష్టి సాధించండి, రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. సో వచ్చే సంవత్సరం చాలా వరకు కూడా పంట అనేది పండించడం అనేది చాలా వరకు కూడా విస్తీర్ణం తగ్గిపోతుంది. ఈ సంవత్సరం ఎట్టోకట్టా మీకు హెల్ప్ చేసే విధంగా మీరైతే కనుక చెప్పాల్సింది పోయి, సో రైతులు బాగానే ఉన్నారు, తేజాలోనే క్వాలిటీ బాగుంటే ఉందంటున్నారు. మీకు ఏ క్వాలిటీ కావాలో చెప్పండి, ఎన్ని లారీలు కావాలంటే అన్ని పంపించే బాధ్యత నాది. సో ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ పద్దెనిమిది వేల రూపాయలు మార్కెట్లో పెట్టినప్పటికీ కూడా ఆ ధర కూడా కొనలేని పరిస్థితి అయితే కనుక ఈరోజు ఉంది. ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన సత్యమే. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. సో కాకపోతే ఇక్కడ ఎప్పుడు ధరలు వస్తాయి అనేది మీరు ఎవరూ చెప్పలేనప్పటికీ కూడా ఇలా హ్యాపీగా ఉన్నారు, ధరలు ఉన్నాయి, మరీ అంత తీసేసే విధంగా లేదని చెప్పొద్దండి. ఎందుకంటే మూడు లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే ఇరవై క్వింటాలు పండినా కానీ ఖచ్చితంగా కూడా ఆ ధర ఎట్టి పరిస్థితుల్లో వచ్చే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా లేదు. ఇక్కడ ఒక గవర్నమెంట్లకి ఇన్కము ఒక యాభై వేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి వచ్చే పరిస్థితి ఉంది. మిరప వేసిన దానివల్ల ఒక ఎకరానికి లక్ష రూపాయలు కనుక నీళ్ళ మందులు కొడితే పద్దెనిమిది వే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ కనుక పే చేస్తే పద్దెనిమిది వేల రూపాయలు ఒక ఎకరానికి కడుతున్నారు. సో రైతులు మందు కట్టల ద్వారా, లేదంటే కనుక రైతులు పండించిన దున్నుతున్న ట్రాక్టర్ల ఆయిల్ ద్వారా, లేదంటే కనుక మనకి ఏసీల ఖర్చు త్రీ త్రీ పర్సెంట్ ఏజ్ ఏదైతే సెస్ కడుతున్నారో దానికి త్రీ పర్సెంట్ అంటే ఇరవై క్వింటాలు పండించిన రైతు మూడు లక్షల రూపాయల మిరప అమ్మితే దాదాపు పదివేల రూపాయల వరకు కూడా ట్యాక్స్ త్రీ పర్సెంటేజ్ ఇది వస్తుంది. సో దాంతోపాటు వచ్చేసరికి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్టింగ్ ట్రాన్స్పోర్టింగ్లో డీజిల్ ఖర్చులు, అంటే ఇక్కడ నుంచి ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేయాలి. సో దాంతోపాటు ఎక్స్పోర్టింగ్లో ఉన్న కమిషను, సో దాదాపు ఒక ఎకరానికి నలభై నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా గవర్నమెంట్కి గిట్టుబాటు అవుతుంది. కానీ అదే నలభై యాభై వేల రూపాయలు ఈ రైతుకి గిట్టుబాటు అవ్వట్లేని పరిస్థితిలో ఉన్న రైతుని మీరు తేలిగ్గా తీసుకొని ఒక రూమ్లో కూర్చొని బాగానే ఉంది సంతోషపడుతున్నారని చెప్పడం ఎంతవరకు కూడా కరెక్ట్ అనేది ఒక్కసారి ఆలోచన చేయండి. మీలాంటి అధికారులు ఖచ్చితంగా కూడా మీరు గవర్నమెంట్కి ఇన్ఫామ్ చేసి ఖచ్చితంగా కూడా ఇలాంటి రైతులు బాధపడుతున్నారు, ఇంత ఖర్చు పెట్టారు, సో వాళ్ళ కళ్ళల్లో బాధని మీరు అబ్జర్వ్ చేసుకోకుండా మీరు హ్యాపీగా ఉన్నారని ఎలా రకంగా చెప్తారండి? సో ఎందుకు నేను ఇంత వీడియో చేయాలి అంటే ఖచ్చితంగా కూడా వాణిజ్య పంటల ద్వారా రేటు పెరిగితే మీరే తింటారు, రేటు తగ్గితే మీరే నష్టపోతారని చెప్పడం ఎట్టి పరిస్థితుల్లో కరెక్ట్ కాదు. సో ఎందుకు కరెక్ట్ కాదంటే ఒక ఎకరానికి G S T eighteen percent pesticides G S T, five percent fertilizer G S T, so ఇవన్నీ కూడా అధిక మొత్తంలో ఇన్కమ్ జనరేట్ చేసేది ఏదన్నా ఉంది అంటే వాణిజ్య పంటల్లో మిరప, దాంతోపాటు ట్యాక్సుల రూపంలో కంపెనీలు కట్టే ట్యాక్స్ మిరపెత్తనాల నుంచి, సో ప్రతిదీ కూడా కంపేర్ చేస్తే ఒక ఎకరం మిరప వేసిన రైతు నుంచి దాదాపు నలభై నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా గవర్నమెంట్కి గిట్టుబాటు అవుతుంది. సో అవి చెప్పండి, వాటి ద్వారా మనకి గవర్నమెంట్ ద్వారా ఏదన్నా ఇలాంటి గడ్డుమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఆపదగా ఎంతో కొంత ఆదుకోవాల్సింది పోయి ఇలా చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అనేది నా అభిప్రాయం. సో ఇక్కడ ప్రతి రైతు చాలా ఇబ్బందులు పడుతున్నాడు, చాలా ఇబ్బంది ఉంది. సో అమ్ముకోలేని పరిస్థితి, కొన్న అమ్ముదామన్నా కానీ మీరు చెప్పిన అక్కడ మార్కెట్ రేటు వేరు, సో అక్కడ పడుతున్న రేటు వేరు. సో అది బయటకు వచ్చి తెలుసుకోవాలి. దాంతోపాటు పైనున్న గవర్నమెంట్లకి కూడా మీరు తెలియజేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని కోరుకుంటూ, సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ మళ్ళీ కూడా ఎప్పుడు కూడా రిపీట్ చేయొద్దండి దయచేసి. ఎందుకంటే చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. సో ప్రతి ఒక్కరికి తెలిసిందే, ఇన్ని వేల టిక్కీలు కోల్డ్ స్టోరేజ్లో ఉన్నాయి అంటే ఎన్ని వేల రైతులు బాధపడుతున్నారు, ఎంత సఫర్ అవుతున్నారు అని అర్థం చేసుకోవాలి. సో ఇవాళ మూడు లక్షల రూపాయలు, రెండు లక్షలన్నర పైన చిలుకు మనకి ఎకరానికి ఖర్చు వస్తున్న పరిస్థితుల్లో ఈ పదివేలు పన్నెండు వేల రూపాయలు ధరలు పడితే ఎట్టి పరిస్థితుల్లోనూ గిట్టుబాటు అవ్వదు, సగానికి సగం డబ్బులు రైతుకు పోతాయి. సో అదే అర్థం చేసుకొని దానికి తగ్గట్టు మీరు మాట్లాడగలిగితే మేము ధర లేనందుకు బాధ లేదు. సో ఇలా మాట్లాడడం ఖచ్చితంగా కూడా నన్ను అయితే కనుక బాధింపజేసింది కాబట్టి నేనైతే కనుక ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. అండ్ దాంతోపాటు వచ్చేసరికి ప్రతి రైతుకి మీరు కూడా మంత్రుల దగ్గరికి వెళ్ళి మీరు మీరు ఒక బాధ్యత కలగా దాని దగ్గర ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా సరైన ఇన్ఫర్మేషన్ అందించండి. సో మీ వంతు బాధ్యత మీరు చేయండి. మా సాయశక్తుల మరికొద్ది రోజులు చూసి మేము కూడా ఎంతో కొంత మేము కూడా కలిసే అవకాశం మంత్రుల దగ్గర పర్మిషన్ కొంచెం అడావుడి అయిపోయిన తర్వాత తీసుకొని మేము కూడా కలిసి మా విన్నపాలని కూడా రైతుల ద్వారా తెలియజేసే అవకాశాన్ని ఖచ్చితంగా ఉందని భావిస్తున్నాను. సో అంతోపాటు ప్రతి ఒక్క రైతు కూడా వాణిజ్య పంటలు ఖచ్చితంగా కూడా ఎక్స్పోర్ట్స్ రావాలి. సో అప్పటి వరకు కూడా ఖచ్చితంగా వెయిట్ చేయండి. సో ఇప్పుడున్న పరిస్థితి చాలా గడ్డుమైన పరిస్థితి. అలా అని చెప్పి రేపు వస్తుందా, ఎల్లుండి వస్తుందా, ఎప్పుడు వస్తుందా అనేది ఎవ్వరూ కూడా చెప్పలేని పరిస్థితి. ప్రస్తుతానికైతే కనుక ఎక్స్పోర్ట్స్ అనేది చాలా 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 తక్కువగా ఉన్నాయి. తేజ ఒక్క వెరైటీ తప్ప ఆ ఒక్క వెరైటీని కూడా పద్దెనిమిది వేల రూపాయల లోపు వస్తే తీసుకోండి, లేకపోతే లేదని చెప్పి బయర్స్ అయితే కనుక వీళ్ళకైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితి దాదాపు కోటిన్నర టిక్కీల వరకు కూడా మనకి కోల్డ్ స్టోరేజ్లో మనకైతే కనుక స్టాక్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇంకా యాభై అరవై లక్షల రూపాయల వరకు యాభై అరవై లక్షలు టిక్కీలు తగ్గితే తప్ప మళ్ళీ కూడా ఎంతో కొంత ధరలు కొంచెం ఆశాజనకంగా వచ్చే పరిస్థితి అయితే కనుక కనిపించట్లేదని ప్రతి రైతు కూడా గమనించుకోవాలి. సో మీరు ఎలా ఉంటుంది పరిస్థితి అనేది ఎవరు చెప్పలేం. సో మొన్నటి వరకు కూడా ఏపీ గవర్నమెంట్లో భూముల పరిస్థితి ఇక్కడ ఏదైతే డల్లుగా ఉన్నాయో, సో ఇప్పుడు ఏదైతే వాంటింగ్ ఉందో అలాంటి టైంలో ఖచ్చితంగా కూడా విపరీతంగా డిమాండ్ ఉంది. సో అలా మనకి కూడా ఎక్స్పోర్ట్స్ అనేది స్టార్ట్ అయితే ఖచ్చితంగా కూడా మనకి కూడా ఎంతో కొంత ఒక రూపాయి కనీసం మనం పెట్టుబడి పెట్టిన డబ్బులైనా రికవరీ చేసుకునే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఎవరైతే కోల్డ్ స్టోరేజ్లో పెట్టారో వాళ్ళందరికీ కూడా గడ్డు పరిస్థితి, గడ్డు కాలం ఏర్పడిందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో మిరప అనేది చాలా వరకు కూడా విస్తీర్ణం తగ్గింది. సో ఇంకా తగ్గించుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా తగ్గించుకోండి. ఎందుకంటే ఇప్పటికైనా సో ఎందుకంటే ఇప్పటికీ సరైన వర్షాలు లేవు. సో కాలువలు వస్తాయా రావా అనేది ఇంకా సందిగ్ధంలో ఉన్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో కూడా మనం ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా ఇలాంటి అధికారులు కూడా సపోర్ట్ చేయలేని పరిస్థితుల్లో మనం తీసుకెళ్ళి ఒక ఎకరానికి నలభై యాభై వేల రూపాయలు గవర్నమెంట్కే కడుతున్నాం తప్ప ఆ నలభై యాభై వేల రూపాయలను ఏదైనా ఇలాంటి కష్టమైన పరిస్థితుల్లో మనల్ని ఆదుకునే పరిస్థితులు కనిపించట్లేదు. సో అది నా ఉద్దేశం. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. నాకైతే కనుక చాలా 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 కోపం రావడం వల్లే ఈరోజైతే ఈ వీడియో అయితే కనుక అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. రైతులు చాలా చాలా బాధల్లో ఉన్నారు, హ్యాపీగా సంతోషంగా ఎక్కడా కూడా లేరు. ఆ రైతు ఎవరున్నా హ్యాపీగా ఉన్నారంటే నా దగ్గర తీసుకురండి, నేను చెప్తాను. కొన్ని వేల రైతులు కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, తినడానికి తిండి లేని పరిస్థితుల్లో వంద రూపాయలు ఖర్చు పోయే ఖర్చు పెట్టలేని పరిస్థితుల్లో ఇవాళ ఉన్నారు ఏసీలో కాయలు పెట్టుకొని. సో అలాంటి రైతుల దగ్గర ఇలాంటి మాట్లాడడం అనేది చాలా కరెక్ట్గా అనేది నా అభిప్రాయం. సో ఇక్కడ ఏదన్నా నా వల్ల ఎవరన్నా ఇబ్బంది పడి ఉంటే, నేను ఏమన్నా ఎక్కువగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి. నా ఒపీనియన్ అయితే కనుక ఖచ్చితంగా ఇది తప్పనేది నా అభిప్రాయం. సో మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. సో ఖచ్చితంగా అధికారులందరూ కూడా మా మిరప రైతులకైతే కనుక సపోర్ట్గా నిలబడండి. సో ఎంతో కొంత గవర్నమెంట్కి అయితే కనుక మీకు అవ అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఇన్ఫామ్ చేస్తే ఎంతో కొంత వాళ్ళ వరకు పై స్థాయి వరకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది చేరే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుందని కోరుకుంటూ మరొక మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం అయితే జరుగుతుంది. సో thank you అండి. సో మీ ఉద్దేశాన్ని ప్రతి రైతు కూడా తెలియచేయండి. Thank you అండి. Bye bye. Love you all.